ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు వచ్చేసి మామిడికాయ పచ్చడి అండి. ఎలా చేసేది ఏంటనేది మా అత్తగారు చెప్తారు. ఇది కోస్తా ఆంధ్ర స్టైల్ అండి. మేము వచ్చేసి రాయలసీమ. మా ఇంటి దగ్గర మేడం ఉంటారు. ఎట్లా చేస్తారు ఏమనేది మొత్తం వీడియో చూపిస్తాను, చూడండి. ఫస్ట్ మామిడికాయకి తోలు తీయాలండి. తీసిన తర్వాత వాటిని వచ్చేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. మరీ పెద్ద పెద్దగా కాదండి, మామిడికాయ మాగానికి చిన్న చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఓకేనండి. ఓకే, చెప్పండి.
అయితే కొంచెం తక్కువగా 3 కేజీలు చిల్లరగా ఈ ముక్కలు అయినాయి. ఇది మాగాయ పచ్చడి అంటారు దీన్ని, కృష్ణా ఆంధ్ర సైడు. అయితే దీన్ని సన్నగా కోసుకుంటేనే ఈ పచ్చడి ఊరినాక టేస్ట్గా ఉంటుంది. మన ఇడ్లీలోను దోశలో కూడా ఈ చట్నీ యూజ్ చేసుకోవచ్చు. తర్వాత దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే పసుపు వేయాలి కొంచెం తగినంత, పావు కేజీ సాల్ట్ వేయాలి, టేబుల్ సాల్ట్. తర్వాత పావు కేజీ కారం వేయాలి. తర్వాత ఇంగోండి ఆవపిండి మెంతిపిండి కలిపి మిక్స్ చేసి పెట్టుకున్నాను, ఇది వేయాలి. విడివి మెంతులు కొన్ని వేయాలి. తర్వాత ఎల్లుల్లిపాయలు వేయాలి. ఈ ఎల్లుల్లిపాయలు చిత్తకొట్టి వేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇవన్నీ వేసి కలిపిన తర్వాత పోపు పెట్టుకోవాలి. పోపులో శనగపప్పులు, జీలకర్ర వేయకూడదండి.
ఓకే.
ఆవ నూనె ప్లస్ ఆవాలు, తర్వాత మెంతులు, ఎండుమిరపకాయలు, ఈ మూడు మాత్రమే వేయాలి. టేస్ట్ మారుద్ది, ప్లస్ బూజు వచ్చే అవకాశాలు ఉంటాయి. సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇట్లా మనం గిన్నెతో ఎగరేసుకోవాలన్నమాట.
గంట ఇవ్వాలనా?
గంట అవసరం ఇలా ఎగరేసేస్తే సరి
పక్కన సపోర్ట్.
వేసుకోవాలి. గంట ఇచ్చావు కదమ్మా.
గంట. ఇచ్చాను కదా ఇందాక.
పిండి మెంతిపిండి వేసుకోవాలి. తర్వాత మెంతులు వేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు లాస్ట్లో వేయాలి.
నెక్స్ట్ తర్వాత ఇలా కలిపెట్టాలండి. మా అత్తమ్మ చేస్తుంది చూడండి ఎలా చేస్తుందో. ఏమంటే లెఫ్ట్ హ్యాండ్ ఫ్రెండ్స్.
రుచి చాలా బాగుంటుంది.
ఇడ్లీలేకి
ఉప్పు కూడా చూసుకోవచ్చు. హెచ్చు చూడండి.
10 నిమిషాలకు
నెక్స్ట్.
అన్నీ వేసేసామండి. పోపు పెట్టడం ఒకటే.
ఓకే
పోపు పెట్టి
అర కేజీ నూనె పడుతుందండి.
ఓకే.
అర కేజీ నూనె తర్వాత ఒక 10 ఎండుమిర్చి వరకు వేసుకోవాలి. దాన్ని తొడియాలు తీయాలి, ముక్కలు చేయకూడదు దాన్ని. తర్వాత ఆవాలు, తర్వాత కరివేపాకు వేయాలి. కరివేపాకు ముందుగానే కడిగి నీళ్ళంతా ఆరిపోయే వరకు పెట్టుకోవాలి. కడిగి తీసుకెళ్ళి నూనెలో వేయకూడదు. ఆ నూనె చల్లారిన తర్వాత వేయకూడదు, వేడి వేడిదే పోసేయాలి ఇందులో. ఎందుకంటే ఈ కారం సావాలి అంటే వేడి వేడి నూనె పోయాలి దీనికి. అల్లం పచ్చడికి ఒకటికి, మాగాయకి ఒకటికి వేడి వేడి నూనె పోయాలండి.
వేడి వేడిది పోయారేమో కదా.
పోపు పెడుతున్నారండి. ఆయిల్ వేసేసి కొంచెం లైట్గా పెట్టుకుంటున్నామండి. ఆవాలు వేసేసి, ఆవాలు కొంచెం ఎండుమిర్చి వేసేసి పోపు వేసేసుకోవాలి. కరివేపాకు, వెల్లుల్లి కూడా వేస్తున్నామండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలండి వాటిని, వెల్లుల్లిని, వెల్లుల్లి, ఆవాలు, ఎండుమిర్చి.
వేసుకోవచ్చు, పాడుకుంటుంది.
ఇలా పోపు వేసేసుకోవాలండి. దాంట్లోకి మొత్తం నీట్గా కలిపేసేసుకొని పెట్టుకోవాలి.
ఇలా బాగా కలపాలండి.
ఇలా కలిపేసుకుంటారు.
ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక 2-3 డేస్ తర్వాత దీన్ని టేస్ట్ చూస్తే సూపర్గా ఉంటుంది.
తాలింపు పెట్టుకోవాలి మళ్ళీ కరివేపాకు అవన్నీ వేయలేదు.
తర్వాత మొత్తం నీట్గా మొత్తం దాన్ని అంతా కలిపేసుకోవాలండి. మొత్తం నీట్గా కలిపేసేసుకొని ఒక 1 వీక్ బాగా ఇది ఊరుతుందండి. అప్పుడు తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ కావాల్సినప్పుడు వచ్చేసి ఆయిల్ కొంచెం వేసుకోవచ్చండి. మరీ గట్టిగా అనిపిస్తే ఆయిల్, ఆవాలు అవన్నీ వేసుకుంటే బాగుంటుందండి.
మళ్ళీ మెంతిపిండి.
మెంతి పిండి కూడా. Okay friends, bye.